నమస్తే, మీరు చూస్తున్నారు fourth estate news. యాభై ఏడు వసంతాల నక్సల్ బరివార సత్వాన్ని పునరంకితానికి పుచ్చుకుందాం. బొడ్డపాడులో విప్లవ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కామ్రేడ్ చారు మజుందార్ విగ్రహాల దగ్గర నక్సల్ బరి అమరవీరులకు నివాళులు. సిపిఐ లిబరేషన్ నాయకులు కామ్రేడ్ తామడ సన్యాసరావు. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నక్సల్ బరి తిరుగుబాటు పంతొమ్మిది వందల అరవై ఏడులో భారతదేశంలోని పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో డార్జిలింగ్ జిల్లాలోని సిలిగురి సబ్ డివిజన్లో నక్సల్బరీ బ్లాక్లో జరిగిన సాయుధ తిరుగుబాటుకు కమ్యూనిస్టు విప్లవకారులు నాయకత్వం వహించారు. వేల మంది విప్లవకారులు ప్రాణాలను తృణప్రాయంగా త్యాగాలు చేశారు. నేడు నక్సల్బరీ జరిగి యాభై ఏడు సంవత్సరాలు కావస్తోంది. పార్టీ నేటికి పరిణతి చెందాల్సి ఉంది. అయినా ఇన్ని నిర్బంధాలు ఎదుర్కొని వేల మంది త్యాగాలు చేసిన పార్టీ చీలికలు పెలకులకు గురైన నేటికి ఆరిపోని మంటగా నక్సల్బరీ పాలకులను వెంటాడుతూనే ఉంది. కార్యక్రమంలో సిపిఐ లిబరేషన్ నాయకులు comrade Tamada Sanyasirao, comrade Dushyanth, comrade Ramarao, comrade Apparao, comrade Kailash, new democracy నాయకులు కామ్రేడ్ బాలకృష్ణ, కుసుమ, కామ్రేడ్ రాపాక మాధవరావు, కామ్రేడ్ గోపి, రామకృష్ణ, ఉమాపతి తదితరులు పాల్గొన్నారు.
ప్రయాణం చేశాయి. అదే తోడుగా ప్రభుత్వ పాలకులు ఆ పోరాటంలో పాల్గొన్నటువంటి, ప్రత్యక్షంగా నడిచినటువంటి అనేక మంది మేధావులను, అనేక మంది స్త్రీలను, అనేక మంది ప్రజలను వందలు వందలుగా వేలగా పొట్టన పెట్టుకున్నారు. ఈ రోజుకి అది భారతదేశంలో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో పదులు పదుల సంఖ్యగా ఎన్కౌంటర్ల పరంపర కొనసాగుతూనే ఉన్నది. కాబట్టి మిత్రులారా, ఈ భారత విప్లవానికి దిక్సూచిగా నిలిచినటువంటి నక్సల్బరి, ఆ నక్సల్బరి మార్గంలో భారత విప్లవ ప్రయాణం కొనసాగుతుంది. అదే ఈరోజు అంతకంటే భిన్నంగా అంతకంటే భిన్నంగా హిందూ మతోన్మాద శక్తులు ఫాసిజంతో భారతదేశం ప్రజలపై, సంస్కృతిపై పెద్ద ఎత్తున విరుచుకుపడి ఈ సంస్కృతిని నాశనం చేసినటువంటి పరిస్థితి ఈరోజు ఉన్నది. కాబట్టి మోడీ నిరంకుశత్వానికి వ్యతిరేకంగా, కార్పొరేట్ విధానాలకు వ్యతిరేకంగా, అలాగే ఫాసిజానికి వ్యతిరేకంగా కమ్యూనిస్టులందరూ నక్సల్ మార్గంలో పయనించి పోరాడవలసినటువంటి అవసరం, ఆవశ్యకత ఉన్నది అని ఈరోజు నక్సల్బరి అమరవీరులకు లాల్ సలాం తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు దేశంలో అవకాశవాద విధానాలు పెద్ద ఎత్తున పెరిగి ఏ అమరవీరులైతే దేశం కోసం, ప్రజల కోసం తమ యొక్క అమూల్యమైనటువంటి ప్రాణాలని దారబోశారో వారి యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని పాలక వర్గాలతో కుమ్మక్కై దెబ్బతీస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజు కనబడతా ఉంది. దానికి వ్యతిరేకంగా కమ్యూనిస్టులు అనుకునే వాళ్ళు పోరాడాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నదని మరొక్కసారి చెప్తా ఉన్నాం. ఈ నక్సల్బరీ డే సందర్భంగా అమరులు, అమరవీరులందరికీ వారి కుటుంబానికి సంతాపంగా తెలియజేసుకుంటూ రెండు నిమిషాల మౌనం పాటిస్తా ఉన్నాం. లాల్ సలాం, ఇంక్లాబ్ జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.